అయింది, అందరూ బాగున్నారా? ఏంటి ఇవాళ మీ ఆంటీ ఛానల్లో నేను కనపడుతున్నాను అనుకుంటున్నారా? నేను వాళ్ళ అమ్మాయినండి. ఇవాళ మా డాడీ వాళ్ళ కేటరింగ్ ఉంది, చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది బంగాళదుంప సిక్స్టీ ఫైవ్ అండి.
ఏంటండి అయ్యి? ఆహా!
ఉన్నాయి అనుకుంటున్నారు బూరెలు అయితే మాత్రం, బూరు మాత్రం అంతా ఒకటే షేప్ చాలా బాగా వేసిందండి ఆవిడ.
బూరెలా? హ్మ్. ఇంకా?
అసలు ఇదిగోండి అప్పడాలు మాత్రం చాలా మంచి మంచి వెరైటీలు ఉన్నాయి.
హ్మ్.
టేస్ట్ చేయండి.
చూపిస్తా.
అసలు మా కూరలు రుచులు అవన్నీ చూసిన వాళ్ళు మళ్ళీ వదలరు.
ఈరోజైతే మా పిల్లలు ఉన్నారండి ఇంటి దగ్గర. మా పనులు పంచుకుని వాళ్ళు ఈ వంటల దగ్గర అవి ఉండి టేస్టులు చూ టేస్ట్ చేస్తుంటే మాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇగో చూడండి, వాళ్ళ నాన్నగారు బాక్సులు అవన్నీ రాసుకుని పంపిస్తారండి. క్యాటరింగ్కి పంపించేటప్పుడు రాసిస్తాము ఏం వెళ్తున్నాయి ఏంటని. అవన్నీ మా అబ్బాయి చేస్తుంటే చాలా హ్యాపీగా, మా అమ్మాయి అయితే సరదాగా అవి ఇవి అని చెప్తుందంటే చాలా ఎంజాయ్ చేసామండి. చాలా సరదాగా అనిపించింది. మొత్తం అదే క్యాటరింగ్ రెడీ అయిపోయింది. మా అమ్మాయి అయితే నా బాధ్యత తీసుకుందండి. అదే నీ ఈ ఈరోజు ఐటమ్స్ ఇవి అవి అన్నీ చూపిస్తూ ఉంటాను కదా మీకు, అవి అయితే చూపించి తిని కూడా చూపిస్తుంది చూడండి.
ఇవాళ కేటరింగ్ అని చెప్పాను కదండి, వెరైటీస్ చెప్తాను చూడండి. బూరెలు, కమ్మని పులిహోర, వేడి బూరెలు, కమ్మని పులిహోర, వేడి వేడి బిర్యానీ, నాలుక నోటికి రుచిగా ఉండే పచ్చడి,
ఏది పూరి? ఇది మిక్స్డ్
మిక్స్డ్ ప పచ్చడి, మామిడికాయ జీడిపప్పు కూర, మన ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ జీడిపప్పు కర్రీ, పన్నీర్ జీడిపప్పు కర్రీ, బంగాళదుంప సిక్స్టీ ఫైవ్, సాంబారు ఇంకా చాలా ఉన్నాయండి.
ఏ సాంబార్ సాంబార్ తర్వాత
ఇప్పుడు మనం తిని చెప్దాం. బూర అయితే చాలా బాగుందండి,
ఇలా చూసి చెప్పు మా జనాలకి.
టేస్టీగా ఉంది. బూరు మాత్రం చాలా బాగా వేసారండి ఆవిడ మాత్రం. ఒకే సైజు ఒకే షేపు. నాకు ఇది బూరు వేసే విధానం చాలా బాగా నచ్చిందండి. అది మరి టేస్ట్ అయితే చాలా బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది చెప్పండి ముందు.
ఇప్పుడు పులిహోర తిని చెప్తాను. పులిహోర కూడా చాలా బాగుందండి.
అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేయండి మేడం గారు.
బిర్యానీ కూడా చాలా బాగుందండి.
మిక్స్డ్ అందులో ఏమేమి వేసారనుకుంటున్నావు?
బాగున్నాయి, అన్ని ఐటమ్స్ బాగున్నాయండి. టేస్ట్ చాలా సూపర్గా ఉన్నాయండి. మీరు ఆర్డర్ ఇచ్చి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్లు ఏంటో. బాగున్నాయి, చాలా బాగున్నాయి. నిజంగా మీకు మంచి పేరు, మీకు ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారని మీకు పేరు వస్తుందండి. కట్టేయండి.
చూసారా అండి, వీడియో నచ్చిందా? ఎంతమందికి నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.